తెలుగు జాతి ఉన్నంతకాలం స్మరించుకుంటుంది. ఆయన పాడిన పాటలు, భగవద్గీత శ్లోకాలు మన జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకుంటారు. ఆయన ప్రతి ప్రతి నెల మనం స్మరించుకోవడం అది మన మన అదృష్టంగా భావించాలి. దేవుడు ఆయన ఎక్కడున్నా మనశ్శాంతి ఉండాలని.
గుండాల గోపీనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘంటసాల అభిమానులు ఈరోజు చంద్రారెడ్డి అనే వ్యక్తికి ఆయన అభిమాని, ఆయన ఘంటసాల అంటే చాలా ఇష్టము, ఆయన సన్మానం చేయడం జరిగింది. ఎంత మరిచినా మరపురాని వ్యక్తి ఘంటసాల గారు. జనరంజకమైన పాటలు పాడడంలో ఆయనకి ఆయనే సాటి. జానపదం కానీ, భగవద్గీత కానీ, లలిత సంగీతం కానీ మధ్యమ తారా స్థాయిలో ఆయన పాడినట్టుగా ఎవరూ పాడలేరు. అంతటి మహోన్నత వ్యక్తికి నెలవారి గుండాల గోపి వాళ్ళ అభిమానులతో అందరూ కూడా ఆయన రంగ రాయలసీమ రంగస్థలము ఆ వేదిక మీద అందరినీ ఒక గొడుగు కిందకి తీసుకొని వచ్చి tirupati లో ఒక పట్టణంలో ఒక చైతన్యాన్ని, ఒక స్ఫూర్తిని, మర్చిపోని వ్యక్తులు, గొప్ప వ్యక్తుల్ని, అది కళాకారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పండితులు కావచ్చు, ఎవరినైనా కానీ గౌరవించి గౌరవించడం వల్ల మనకు మన కుటుంబాలకు మంచి జరుగుతుంది. ఆయన మంచి అభిప్రాయంతో గుండాల గోపీనాథ్ రెడ్డి గారు ఈ కార్యక్రమం చేపిస్తున్నారని ఆశిస్తున్నాం. ఘంటసాల అమర్ రహే, ఘంటసాల అమర్ రహే.